శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number nine zero double nine eight three five eight nine four. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు సాయంకాలం ఆరు తర్వాత నుంచి ఉప్పుని ఈ ప్రదేశంలో ఉంచితే చాలు, రెండు రోజుల్లో మీకున్నటువంటి కష్టాలన్నీ పోతాయి, ధన సమస్యలన్నీ కూడా పోతాయి, కోట్ల కట్టలతో నిండిపోతుంది మీ ఇల్లంతా కూడా. మీకున్నటువంటి సమస్యలు, బాధలు అన్నీ తొలగిపోతాయి, కుబేరులుగా మారిపోతారు. ఇక మీకు ధనానికి లోటనేది రాదు, రాజయోగం పడుతుంది. ఏ పని చేసినా సరే విజయం మిమ్మల్ని వరిస్తుంది. ఇక మీకు తిరగనేది ఉండదని పండితులు చెప్తూ ఉన్నారు. ఉప్పుకి మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. అందరిళ్లలో కూడా ఉప్పు ఉండడం సహజం. ఉప్పు ఎక్కువైతే ముప్పు అంటూ ఉంటారు. దిష్టి తీస్తే దుష్టశక్తులన్నీ కూడా పోతాయని ప్రజలు చెప్తూ ఉంటారు. ఉప్పును వేరే వారికి డైరెక్ట్గా చేతికి ఇవ్వకూడదు, కింద తీసుకోమని చెప్పాలి. ఉప్పు చేతికి అందిస్తే గొడవలు జరుగుతాయి జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారన్నమాట. ఉప్పు సరిపడ తినకపోతే ఆరోగ్యం కూడా చెడిపోతుంది. సరిపడ ఉప్పు తిన్నవారికి తెలివితేటలు పెరగవంటాయి డాక్టర్లు. మనకు వంటకి ఉప్పు కావాలి, ఆరోగ్యానికి ఉప్పు కావాలి. ఉప్పు పొరపాటు నేల మీద ఒలిగితే అది అశుభ సూచకంగానే నమ్మకం అన్నమాట. చాలా మందిలో ఉంది, ఉప్పు ఒలిగితే ఏదో చెడు జరుగుతుందని చెప్పడమే కాదు, ఒలిగిన ఉప్పును ఎత్తి ఎడమ భుజం మీద వెనక్కి విసిరేయాలని, దానివల్ల కీడు తొలగిపోతుందని పెద్దలు చెప్తారు. పురాణాలకు అంటే పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మదన సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. అదే సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారైందని పండితులు చెప్తూ ఉన్నారు. అందుకే ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఉప్పు వలన చాలా ప్రయోజనాలున్నాయి. ఉప్పుతో నెగిటివ్ ఎనర్జీని, దిష్టిని తొలగించవచ్చు. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. ప్రత్యేకించి ఈరోజు ఉప్పుని ఈ ప్రదేశంలో పెడితే చాలు, రెండు రోజుల్లో మీకున్న కష్టాలన్నీ పోతాయని పండితులు చెప్తున్నారు. మరి ఉప్పుతో ఏం చేయాలి, ఏ ప్రదేశంలో పెట్టాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే ధన సమస్యలతో బాధపడిపోతూ ఉన్నారో వారు ఈరోజు సాయంకాలం ఐదు దాటిన తర్వాత ఈ పరిహారం చేసుకోండి. ఐదుకు ముందు చేస్తే ఎలాంటి ఫలితం ఉందో, ముందు ఉప్పును తీసుకోండి, అంటే గల్లుప్పును తీసుకోండి. తర్వాత ఈ గల్లుప్పు ఒక ఒక వస్త్రాన్ని ఎర్రటి వస్త్రంలో వేయండి. ఉప్పుతో పాటు చిటికెడు కుంకుమ కూడా ఈ వస్త్రాన్ని వేయండి. అలాగే ఐదు లవంగాలను వేయండి. ఇవన్నీ లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు కనుక ఈ మూడింటిని వేసి ఆ తర్వాత చిన్న మూటలాగా కట్టేయండి. ఈ మూటను తీసుకుని వెళ్ళి మీ ఇంటి లోపల నైరుతి భాగంలో ఎక్కడొక చోట కట్టివేయండి. అంటే ఎత్తుగా ఉండే ఒక చోట కట్టేయండి. ఇలా ఉప్పు మూటను కట్టడం వల్ల పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. పాజిటివ్ ఎనర్జీ అంటే ధనశక్తి పెరుగుతుంది. దానివల్ల ధనం పెరుగుతుంది. మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఎందుకంటే మన కోరికలు ధర్మబద్ధంగా ఉంటే ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ పరిహారం చేయడం వల్ల రెండు రోజుల్లో మీ ఇంట్లో ఎటువంటి అంటే చెడు నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే పోతుంది. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ అంటే అష్టైశ్వర్యాలతో ఉండడము, సమయానికి నిద్ర పట్టడం, టైంకి తినగలగడం, ఇదంతా కూడా పాజిటివ్ ఎనర్జీ. మీ ఇంట్లో చాలా ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ఉందని భావిస్తే తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. అయితే ఈరోజు ఇలా కట్టిన ఉప్పు మూటను రెండు నెలల తర్వాత తీసి ఆ మూటను ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో కానీ పారే నీళ్ళలో కానీ పడవేయండి. ఈ చిన్న పరిహారం వల్ల మీకు ధనాకర్షణ పెరుగుతుంది, నకారాత్మక శక్తులు పోతాయి. రెండు రోజుల్లో మీ ఇంట్లో మార్పులు తెలుస్తాయి. యాక్టివ్గా ఉండడం గమనిస్తారు. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. కనుక మీరు కూడా ఈరోజు సాయంకాలం ఐదు తర్వాత ఉప్పుతో ఈ చిన్న పని చేసి శుభాలు పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.